ఆంధ్రప్రదేశ్లో ఎన్నికల సమయం దగ్గర పడుతున్న కొద్దీ అంతా కూడా చరిత్రని తవ్వటం మొదలుపెట్టారు. ఇదేంటి ఇప్పుడు చరిత్రను తవ్వాల్సిన అవసరం ఏంది అని అనుకోవచ్చు. నిజమే, మరి గత ఎన్నికల్లో అంటే 2014 ఎన్నికల్లో అతి తక్కువ ఓట్ల తేడాతో చాలా చోట్ల మేము ఓడిపోయాము. అదేవిధంగా అతి తక్కువ ఓట్ బ్యాంక్ శాతంతో మేము ముఖ్యమంత్రి స్థానాన్ని చేజిక్కించుకోలేకపోయామని పదే పదే వైసీపీ అధినేత చెబుతూ ఉంటారు. మరి tdp వాళ్ళు ఏం చెబుతూ ఉంటారంటే, మేమేమన్నా తక్కువ, మేము ఏకంగా 29 అసెంబ్లీ నియోజకవర్గాల్లో 5,000 లోపు ఓట్ల తేడాతో ఓడిపోయాము. ఈ రోజు ఏకంగా నారా లోకేష్ ఎక్కడైతే పోటీ చేస్తున్నాడో మంగళగిరిలో ఏకంగా అతి తక్కువగా 12 ఓట్ల తేడాతో మేము సీటు చేజార్చుకున్నాము అని చెబుతూ ఉన్నారు tdp వాళ్ళు. మరి అలాంటప్పుడు వైసీపీ వాళ్ళు ఎంత అనుకున్నప్పుడు ఇక్కడ చూస్తుంది 16 సీట్లు. ఆ 16 అసెంబ్లీ నియోజకవర్గాల్లో వైసీపీ వాళ్ళు గతంలో కేవలం 5,000 లోపు ఓట్ల తేడాతో ఓడిపోవడం జరిగింది. అంటే tdp 29 నియోజకవర్గాల విషయం పక్కన పెట్టినట్లయితే ఇప్పుడు వైసీపీ అధినేత jagan mohan reddy ప్రత్యేకంగా ఈ 16 అసెంబ్లీ నియోజకవర్గాలపైనే కాన్సన్ట్రేషన్ పెట్టాడు. ఎందుకంటే ఈ 16 అసెంబ్లీ నియోజకవర్గాల్లో గనక పర్టికులర్ గా గనక ఇంకొంచెం కాన్సన్ట్రేషన్ పెట్టినట్లయితే గంప గుత్తగా ఓట్లన్నీ వైసీపీకి పడే అవకాశం ఉంటుంది. అదేవిధంగా భారీ మెజారిటీతో వచ్చే అవకాశం ఉంటుంది. అలా చూసుకుంటూ ఉన్నప్పుడు ఇక్కడ కీలకం ఏం కాబోతుందంటే ప్రభుత్వం మీద ఉన్నటువంటి వ్యతిరేకత ఒకటైతే, అదేవిధంగా గతంలో ఏ అభ్యర్థిని అయితే నించోబెట్టారో ఆ అభ్యర్థికి సింపతి కూడా వర్కౌట్ అయ్యే అవకాశం ఉంది. అదేవిధంగా jagan mohan reddy పాదయాత్ర, అదేవిధంగా jagan mohan reddy ప్రకటించినటువంటి మేనిఫెస్టోలో ఉన్నటువంటి ప్రధానమైనటువంటి అంశాలు, అదేవిధంగా తన తండ్రి పాలనను గుర్తుకు తెచ్చే విధంగా ఇంకొంచెం గొప్పగా పాలన అందిస్తామని jagan mohan reddy చెప్పటం, అదేవిధంగా ఒక్కసారి నా బిడ్డకి అవకాశం ఇవ్వండి అని చెప్పి విజయమ్మ గారు అడగటం, అదేవిధంగా జగనన్న రావాలి, రాష్ట్రం అభివృద్ధి చెందాలని పదే పదే షర్మిల గారు చెప్పటం, ఇక అలా చూసుకుంటూ ఉన్నప్పుడు వైసీపీ తరపున ఈసారి అభ్యర్థులు ఎవరైనా సరే గెలుపు గుర్రాలనే మేము ఇక్కడ సీట్లు ఇవ్వటం జరిగింది, వారిని ఎన్నుకోవటం జరిగిందని చెప్పి వైసీపీ అధినేత, వైసీపీలో ఉన్నటువంటి కీలకంగా ఉన్నటువంటి నాయకులు కూడా చెబుతూ ఉన్నారు. కాబట్టి సో ఖచ్చితంగా ఈసారి వైసీపీ విజయ దుందుబే మోగించడం ఖాయం. అది కూడా రాష్ట్రమంతటా కూడా వైసీపీ గాలి వీస్తున్నటువంటి ఈ తరుణంలో గతంలో ఏవైతే అతి తక్కువ ఓట్లతో చేజర్చుకుంటూ ఉన్నారో వాటన్నింటిని కూడా అత్యధిక మెజారిటీతో ఈసారి చేజిక్కించుకునే అవకాశం కనిపిస్తూ ఉంది. అలా చూసుకుంటూ ఉన్నప్పుడు గతంలో ఉన్నటువంటి ఆ 16 నియోజకవర్గాలపైనే ప్రత్యేక దృష్టి సారించారు. అదేవిధంగా ఎక్కడైతే పార్టీ ఫిరాయింపులు జరిగాయో ఆ నియోజకవర్గాలు, అదేవిధంగా మొదటి నుంచి కూడా స్టాండర్డ్ ఓటు బ్యాంకు ఎవరికైతే ఏ పార్టీకి అయితే ఉందనుకుంటూ ఉన్నారో అటువంటి చోట్ల రెండు పార్టీలు కూడా కాన్సన్ట్రేషన్ పెట్టినప్పటికీ వైసీపీ మాత్రం పర్టికులర్ గా ఎక్కడైతే వీరికంటూ ప్రచార పరంగా కావచ్చు, లేదు అంటే రూరల్లో వీళ్ళకున్నటువంటి అభిమాన పరంగా కావచ్చు, అదేవిధంగా మొన్న పాదయాత్ర చేస్తున్నప్పుడు వీరికి వచ్చినటువంటి కొన్ని సంకేతాల పరంగా కావచ్చు, ఈ రకంగా చూసుకుంటున్నప్పుడు ప్రత్యేకంగా కొన్ని నియోజకవర్గంపై దృష్టి సారించారు. అందులో భాగంగానే ఈసారి వైసీపీ గెలుపు ఖాయమని కూడా వారంతా కూడా తలచి అడుగులు ముందుకు వేస్తూ ఉన్నారు.